అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తీపి కబురు. సర్కార్ ఆమోదం, పెండింగ్ డిఏ బకాయిల విడుదలపై సంచలనం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏ బకాయిలు జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. నిన్న ఉద్యోగుల సమావేశం అయితే జరిగిందండి. ఇందులో భాగంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలతో పాటుగా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కి సంబంధించి ఈహెచ్ఎస్ను కూడా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్లు అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి సర్కార్కు వినతిపత్రం కూడా అందజేయడం జరిగింది. రేపు తెలంగాణలో కేబినెట్ భేటీ జరగబోతుంది కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏలను విడుదల చేయండి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దసరా పండుగను పురస్కరించుకుని పెండింగ్లో ఉండేటటువంటి 4 డిఏలను కూడా వెంటనే విడుదల చేయాలని పెన్షనర్లు చేసి ప్రభుత్వాన్ని కోరింది. ఈ నెల 20న అంటే రేపు నిర్వహించే మంత్రిమండలి సమావేశంలో పెండింగ్ డిఏలపై నిర్ణయం తీసుకోవాలని కోరింది. JAC chairman K Lakshmaiah, secretary general T Subhakar Rao బుధవారం ప్రకటన విడుదల చేశారు. కాలయాపనే తప్ప ఇంతవరకు కూడా ఒక్క సమస్యను పరిష్కరించలేదని, ఆర్థిక సంబంధం లేని అంశాలను పరిష్కరించడం లేదని ఆరోపించారు. అలాగే పెండింగ్ బిల్లుల మంజూరు, డిఏల విడుదల, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ పథకాన్ని అమలు చేయాలని కోరడం కూడా జరిగింది. సో ఇదండి వాటి తెలంగాణ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.